జై శ్రీరామ్. శ్రీ కళ్యాణం గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలం గోదాతుల్యం మృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. పంచాంగాన్ని శ్రవణం చేసినట్లయితే అనేకమైనటువంటి పుణ్య ఫలితాలు వస్తాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఎంతోమంది పెద్దలు మహనీయులందరూ కూడా ఇక్కడ వేణుగోపాల స్వామి దేవాలయ వేదికగా పంచాంగ పఠనాన్ని చేశారు. ఈరోజు బావగారు లేరు, నేను నాకు ఆ బాధ్యత వచ్చింది.
జై శ్రీరామ్.
కనుక బావగారు పర గ్రామానికి వెళ్ళినారు వాళ్ళు.
రాముడు కదా చేసేది అందుకని.
తర్వాత గుణాలు స్వీకరించండి, ఏమైనా దోషాలు వ్యయం, ఈ విధంగా ఆదాయ వ్యయాలన్నీ కూడా ఆయా రాశుల వారీగా ఉన్నాయి. అదేవిధంగా రాజపూజ అవమానాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారికి నాలుగు రాజ్యం అయితే మూడు పూజ్యం, వృషభ రాశి వారికి ఏడు రాజ్యం అయితే మూడు పూజ్యం, మిథున రాశి వారికి మూడు రాజ్యం ఆరు పూజ్యం, కర్కాటక రాశి వారికి ఆరు రాజ్యం ఆరు పూజ్యం, సింహరాశి వారికి రెండు రాజ్యం రెండు పూజ్యం, కన్యారాశి వారికి ఐదు రాజ్యం రెండు పూజ్యం, తులారాశి వారికి ఒకటి రాజ్యం ఐదు పూజ్యం, వృశ్చిక రాశి వారికి నాలుగు రాజ్యం ఐదు పూజ్యం, ధనురాశి వారికి ఏడు రాజ్యం ఐదు పూజ్యం, మకర రాశి వారికి మూడు రాజ్యం ఒకటి పూజ్యం, కుంభరాశి వారికి ఆరు రాజ్యం ఒకటి పూజ్యం, మీనరాశి వారికి రెండు రాజ్యం నాలుగు పూజ్యం. ఈ విధంగా రాజపూజ అవమానాలు ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా అశ్వని నక్షత్రానికి చివరి సున్నా, మొదటి సున్నా ఉంటే ఫలితం తక్కువ తక్కువగా ఉంటుంది. మధ్య సున్నా ఉంటే భయం భయంగా ఉంటుంది. చివరి సున్నా ఫలితం శూన్యం అనే విధంగా శాస్త్రకారులు చెప్తున్నారు. అశ్విని నక్షత్రానికి చివరి సున్నా, భరణి నక్షత్రానికి సున్నా లేవు, కృతికా నక్షత్రానికి మొదటి రెండు సున్నాలు ఉన్నాయి, రోహిణి నక్షత్రం వారికి సున్నా లేవు, మృగశిర నక్షత్రం వారికి సున్నా లేవు, ఆర్ద్ర నక్షత్రం వారికి రెండు మూడు సున్నాలు ఉన్నాయి, పునర్వసు నక్షత్రం వారికి సున్నా లేవు, పుష్యమి నక్షత్రం వారికి సున్నా లేవు, ఆశ్లేష నక్షత్రం వారికి.
వారికి మధ్య సున్నా, మఖా నక్షత్రం వారికి సున్నా లేవు. కుంభ నక్షత్రం వారికి మొదటి సున్నా, చివరి సున్నా, ఉత్తరా నక్షత్రం వారికి మధ్య సున్నా, హస్త నక్షత్రం వారికి సున్నా లేవు. చిత్తా నక్షత్రం వారికి అసలు సున్నా లేవు. స్వాతి నక్షత్రం వారికి మధ్య సున్నా, విశాఖ నక్షత్రం వారికి చివరి సున్నా, అనురాధ నక్షత్రం వారికి సున్నా లేవు. జ్యేష్ఠ నక్షత్రం వారికి మధ్య సున్నా, మూలా నక్షత్రం వారికి మొదటి సున్నా, పూర్వాషాఢ నక్షత్రం వారికి సున్నా లేవు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నల్ల ధాన్యాలు నల్ల ధాన్యాలు ఎక్కువగా పడతాయి. నల్ల భూములు చక్కగా ఫలిస్తాయి. నల్ల భూమి ఎక్కువగా పండేటువంటి అవకాశం ఉంది. మేఘాధిపతి శని కావడం వల్ల పంటలు మధ్యము ఉంటాయి. అంటే ఆయా రాశి అధిపతులు వాళ్ళ వాళ్ళ మా క్రియాకలాపాల వల్ల, వాళ్ళ ప్రభావాల వల్ల కొన్నిసార్లు హెచ్చుగా ఉంటాయి, కొన్నిసార్లు తక్కువగా ఉంటాయి. ఒకళ్ళ శాఖలో ఒకళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రభావాన్ని చూపించను వెలలు తగ్గుతాయి. ఖండవృష్టిను కలిగి నల్లని ధాన్యాలు సంపూర్ణంగా ఫలిస్తాయి. దేశక్షేమము ఆరోగ్యం కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. నీరసాధిపతి కుజుడు కావడం వల్ల ఈ సంవత్సరం కుజుడు నీరసాధిపతిగా పొందే అవకాశాన్ని పొందుతాం. అదేవిధంగా పశుపాలకుడు యముడు అయినందువలన ధరలు అధికంగా ఉంటాయి. అల్పవృష్టి, పాడి పంటలు తక్కువ ఉంటా, పశువులకు రోగాది పీడలు, పశువుల నష్టము అధికంగా ఉంటాయి. స్థాన సంరక్షకుడు బలరాముడు కావడం వల్ల సువృష్టి కలిగి పాడి పంటలు సమృద్ధిగా ఉండను, ప్రాణకోడి క్షేమారోగ్యాలు మధ్యముగా.